నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్లో నేను ఎటువంటి వైద్య సేవలు అందించడం లేదు. నాది ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మాత్రమే. డాక్టర్ రఘు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వివాస్ కాలనీలోని గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్ నేను ఎటువంటి వైద్య సేవలు అందించడం లేదని, ప్రస్తుతం నాకు సంబంధించిన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మాత్రమేనని గురువారం ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధీరన్ మెడికేర్ హాస్పిటల్ అధినేత కెఎస్ రఘు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రఘు మాట్లాడుతూ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్ వైద్యునిగా సేవలు అందించానని, అందుకే చాలా మందికి సాయిరాం డాక్టర్ రఘుగా పేరుందని, దానిని ఆసరాగా చేసుకొని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఇప్పటికీ డాక్టర్ రఘు ఇంకా సాయిరాం నర్సింగ్ హోంలో ఉన్నాడని, ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవలు కూడా అందిస్తున్నామని కొంతమంది పేషెంట్లను పంపిస్తున్నారన్నారు. దానిని పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ఇప్పటికీ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోంలో నా పేరుపైనే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య శ్రీ సేవలు నిర్వహిస్తున్నారని, దానిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. కనుక ప్రజలు కూడా ఇది పూర్తిగా గమనించి డాక్టర్ సాయిరాం రఘు కాకుండా ధీరన్ నర్సింగ్ హోమ్ డాక్టర్ కెఎస్ రఘుగా గురించి ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో అందరికీ అందుబాటులో ఉండే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవలను ఉపయోగించుకోవాలని కోరారు.
సూత్రాల ద్వారా తెలిసింది. దానికి వచ్చి నేను హయ్యర్ అథారిటీస్కి చెప్పినాను, నా పేరు అక్కడి నుంచి తీసేసేయండి, నా పేరు మీద ఫిర్యాదు చేయొద్దు అని చెప్పినాను. అలిగేషన్ అయినప్పుడు నా మీద లీగల్ యాక్షన్ వస్తుంది. అందుకే వచ్చి నేను ప్రజలకి ఫస్ట్ చెప్తున్నా, సఫర్ అవ్వద్దండి అని. ఏమైనా ప్రాబ్లం అయినాక వాళ్ళు సఫర్ అయ్యి సార్ ఇట్లా అయింది మీరు ఉన్నారు అని పోయినారు అనే మాట రాకూడదు.
అవును. Yes.
ప్రజలు ఇప్పుడు నా నమ్మకం మీద నేను టెన్ ఇయర్స్ గత టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ సర్వీస్ ఇస్తున్నా, నా గురించి అందరికీ తెలుసు. దాని గురించి వచ్చి వాళ్ళు మళ్ళీ దాన్ని కన్ఫ్యూజ్ అయ్యి సాయిరాంలో ఉన్నారు. నాకు నా పేరు డాక్టర్ రఘు కంటే సాయిరామ్ డాక్టర్ అనే గుర్తున్నాయి అందరి ప్రజలకి. ఈ Sairam doctor అనేది వచ్చి దాన్ని కాకుండా నేను డాక్టర్ రఘు అని చెప్పి ధీరన్ మెడికేర్ హాస్పిటల్, అందుకే పదే పదే అదే విషయం చెప్తున్నా, ధీరన్ మెడికేర్ హాస్పిటల్ నాది, నేను ఇక్కడ డాక్టర్ రఘు ఆర్థోపెడిక్ సర్జను, నేను ఇక్కడే ఆరోగ్యశ్రీ సేవల్ని కొనసాగిస్తున్నాను.
Yes sir.
నేను అక్కడ ఏం కేసులు పెట్టుకోవడం లేదు, సాయిరామ్ నర్సింగ్ హోమ్లో నేను పనిచేయడం లేదు. ఈ విషయాన్ని ప్రజల దృష్టికి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను తీసుకెళ్తాను.